హరిత వికాస్ ఫౌండేషన్ తుని ధన్యవాదాలు, ధన్యవాదాలు అమ్మా మీ అందరికీ.
ఇది మన సిటీజీ మెంబర్స్ తోటే సాధ్యం అవుతుంది. చాలా వరకు మనం చేయగలం.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం సుజాత శ్రీనివాస్ గారి ఇంటికి గార్డెన్ మీట్కి వెళ్ళామండి. అందరం కూడా సిటీజీ తరపున ఈ గార్డెన్ మీట్కి వాళ్ళు హోస్ట్గా శ్రీనివాస్ గారు అలాగే సుజాత గారు హోస్ట్గా వ్యవహరించారండి. వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో ఉంటారు. కమ్యూనిటీ మొత్తంలో వీళ్ళు మాత్రమే కమ్యూనిటీ మొత్తాన్ని ఒప్పించి వాళ్ళ టెర్రస్ పైన గార్డెన్ని మెయింటైన్ చేస్తున్నారండి. అయితే దీనికి స్పెషల్ గెస్ట్గా దాలినాయుడు గారు వచ్చారండి. ఆయన వరికంకులను కుచ్చులుగా చేసి, అలాగే చిరుధాన్యాల వాటిని కూడా కుచ్చులుగా చేసి ఇది పక్షుల కోసమని ఆహారంగా ఉపయోగపడుతుంది. ఇవి కనిపిస్తున్నాయి కదండి, ఇవి వరికంకులు. వీటిని పక్షుల కోసమని అలా చుడతారండి. అది ఎలా చేయాలి, వాటిని ఎట్లా అల్లాలి అనేది అది ఫుల్గా ఆయనకి ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉందండి. చూడండి ఎంత సింపుల్గా అల్లేస్తున్నారు ఆయన. వీటన్నిటిని ఒక అల్లికలా తయారు చేసి ప్రతి ఎవరైనా కానీ గార్డెన్ ఒక ప్లేస్లో బాల్కనీ ఉన్న వాళ్ళు బాల్కనీ గార్డెన్, టెర్రస్ ఉన్న వాళ్ళు నార్మల్గా బయట గార్డెన్ ఉన్న వాళ్ళు కూడా ఇది ఈ కంకుల్ని పైన కట్టడం ద్వారా పక్షుల్ని మనం అట్రాక్ట్ చేయొచ్చు. పక్షులకి ఆహారంగా ఈ రోజుల్లో అందరూ సిటీస్లో ఉంటున్న వాళ్ళందరూ కూడా ఈ పక్షులు, చిన్న చిన్న పిచ్చుకలు వాటికి ఆహారం దొరక అవి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయండి. మనం జీవరాశిని కోల్పోతున్నాం కాబట్టి దానికోసమని ఇది ఒక మంచి టెక్నిక్గా ఆయన మాకందరికీ నేర్పించడానికని ఆయన ముఖ్య అతిథిగా వచ్చారు. దీనికోసం సిటీజీ మెంబర్స్ని ఎవరైతే ఉన్నారో అందరూ కూడా దగ్గరలో ఉన్న వాళ్ళు, అలా గాజువాక మెంబర్స్ మెయిన్గా అక్కడ అందరం వెళ్ళామండి. వాళ్ళ గార్డెన్ అంతా చాలా చక్కగా అరేంజ్ చేశారు. అదొక గ్రూప్ హౌసెస్ ఉంటాయి కదండి, అంత ఎక్కువ బ్లాక్స్లో ఉండే టెర్రస్ని వాళ్ళు ఉండే చిన్న స్పేస్ని కూడా అందరినీ ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీ మొత్తాన్ని ఒప్పించి వాళ్ళు ఉండే ఒక అపార్ట్మెంట్ ప్లేస్ని టెర్రస్లో వాళ్ళు తీసుకుని ఆ చిన్న ప్లేస్ని కూడా వాళ్ళు చక్కగా ఆ గార్డెన్ని మెయింటైన్ చేశారండి. ఆ మెయింటైన్ చేయడం చాలా చక్కగా అనిపించింది. అందులో సుజాత గారు ఎవరైతే హోస్ట్గా దీనికి వ్యవహరించారో సుజాత గారు, ఆవిడకి యాక్చువల్గా రెండు నీస్ ముడుకులు ఏవైతే ఉన్నాయో వాటికి ఆపరేషన్ అయిందండి. అయినా కానీ ఆవిడ గార్డెన్ మీద ఉండే ఆ ఇష్టంతో రోజు ఆ టెర్రస్ పైకి వెళ్ళి ఆ మొక్కల్ని ఆ స్పేస్ ఏదైతే గార్డెన్ స్పేస్ ఉంది కదా దాన్ని మొత్తాన్ని చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారండి. దానికి శ్రీనివాస్ గారు చాలా హెల్ప్గా చేస్తారండి. ఆయనకి మంచి మొక్కల మీద మంచి అభిప్రాయం ఉంది, ఆయనకి మంచి నాలెడ్జ్ కూడా ఎక్కువ ఉందండి. అలాగే దాలినాయుడు గారు ఈ ప్రోగ్రామ్కి ఎవరైతే మెయిన్ గెస్ట్గా వచ్చారో ఆయన హరిత వికాస్ ఫౌండేషన్ తుని దగ్గర నుంచి వచ్చారండి. ఆయన చక్కగా అందరికీ కుర్చీలు ఎలా అల్లించాలి ఇదంతా మంచి అవగాహన కార్యక్రమం బాగా జరిగింది. దీనికి మొత్తాన్ని ఐశ్వర్య గారు, సిటీజీ వాలంటీర్స్ సర్వీస్ చేసే వాళ్ళందరూ కూడా, అలాగే గాజువాక ఏరియా నుంచి CTG members, city of terrace garden members వచ్చారండి. GVMC నుంచి కూడా కొందరు వచ్చారు. వాళ్ళు ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకున్నారు. టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవగాహన కార్యక్రమం.
ఆఫ్టర్ రిటైర్మెంట్ 2019 రిటైర్ అయిన తర్వాత ఖాళీ ఉండకూడదు. Haritha Vikas foundation social organisation start చేసి దీంతో రైతులకి సేవ చేయాలన్న తపన ఒకటి, మొక్కలు నాటించాలి, పక్షులను రక్షించాలి. అంటే పక్షులు ఉంటే మీరు మొక్క వేరే నాటక్కర్లేదమ్మా. కొన్ని కోట్ల మొక్కల విత్తనాలు తిని విసర్జించి కొన్ని కోట్ల మొక్కలు పక్షులు నాటేస్తాయి. అంచేతే అంతరించిపోయే జాతుల్లో ఈవేళ పిచ్చుకుంది. అందుకు ఆ పిచ్చుకను రక్షించుకోగలిగితే ఎన్నో ఏ పురుగు మందులు పట్టక్కర్లేదు. అక్కడ పిచ్చుకలు వస్తే ఆ పురుగులన్నీ ఎరుగు తినేస్తాయి. మా ఇంట్లో అదే జరుగుతుంది. గార్డెన్లో పైన మొక్కలు ఉంటాయి, ఇన్ని మొక్కలు పెట్టలేదు, ఒక 10-15 మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల్లో ఉన్న అన్ని పిచ్చుకలు ఇక్కడేమో కుంచి కడతాం, ఇక్కడ వాటర్ పెడతాం, ఇక్కడ తాగితే అక్కడ మొక్కలు ఏమైనా పిచ్చుకలు ఉంటే పురుగులు తినేస్తాయి అనమాట. పురుగుల మందు ఏం కొట్టక్కర్లేదు. అలా పురుగుల మందు ఖర్చు లేకుండా మనకి పిచ్చుకలు ఎంతో ఉపయోగపడతాయి. అంచేత పిచ్చుకలు 2012కి ఇప్పుడు చూస్తే 2012లో అక్కడక్కడ కనిపించే పిచ్చుకలు ఈవేళ బాగా వస్తున్నాయి. ఎందుకు కారణం అంటే 2012 నుంచి రైతుల్లో కూడా మార్పు వచ్చింది. ఎలా అంటే ప్రతి ఒక్కరు కూడా ఆవులను పెంచుతున్నారు. ఆవులు పెంచుతున్నాడు, ఆ గడ్డి వేయాలి ఆవులకి. అప్పుడు గడ్డేస్తున్నప్పుడు వేసవిలో పక్షులకి ఆహారంగా ఆ గడ్డిలో ఉన్న పురుగులు తింటున్నాయి. నేను మొత్తం స్టడీ చేసిన తర్వాత నాకు అర్థమైంది. దీని మీద పూర్తి స్టడీ చేశానమ్మా. స్టడీ చేసిన తర్వాత అలాగే కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే ధాన్యం కుప్పలో వన్నెలు పైకి వచ్చేలా వేస్తారు. మా తొండంగి మండలంలో అందరూ కూడా ధాన్యపు వెన్నులు పైకి వచ్చేలా వేస్తారు. ఎందుకంటే వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమ్మర్లో ఆహారం లేని టైంలో కుప్పను వచ్చే వరకు కూడా అవి ఆహారంగా ఉంటాయి. ఇప్పుడు మార్చి ఏప్రిల్లో కుప్పలు వచ్చేస్తారు, అప్పుడు దాకా ఉంటాయి. తర్వాత ఏం చేస్తారు, రామాలయం ఎంత కొంచెం కడతారు అనమాట. ఆ కొంచెంలో తర్వాత మళ్ళీ ఆగస్టు వర్షాలు వచ్చే వరకు కూడా ఆ కొంచెంలో ఆహారంగా తీసుకుంటాయి. ఇలాగా జీవనం సాగించేవి. ఇప్పుడు అవి కూడా ఏమైందంటే వ్యవసాయం చేస్తాం కాబట్టి చెప్తున్నాను మీకు. ఇప్పుడు మేము పురుగు మందు జల్లుతాం అనుకోండి ఉదాహరణకి, జల్లుతున్నప్పుడు ఆ కొంగలు ఎక్కడ గమనిస్తాయి. అంటే వీళ్ళు పురుగు మందులు కొడుతున్నారు, మనకు ఆహారం దొరుకుతుందని ఆ పురుగులు తినేసి అవి తట్టుకునే శక్తి వచ్చింది వాటికి కూడా. చూసారా, ఆ పురుగు మందుల్ని కూడా మనం ఎలా అయితే పురుగు మందులతో పూసిన ఆహారం తింటున్నామో పక్షులు కూడా అలా వాటి వ్యవస్థను, జీర్ణ వ్యవస్థను మార్చుకున్నాయి. అలాగే పక్షులు ఇప్పుడు అంతరించిపోయే దశలో ఉన్న పిచ్చుకలు కూడా మార్చుకుంటున్నాయి అంచెలంచెలుగా. 2012లో పిచ్చుకలు కనిపించే
ఏ ప్లేస్ అండి?
అగనంపూడి జంక్షన్. సుజాత గారి ఇంటికి వచ్చాను.
సుజాత గారు గార్డెన్. ఇది విశాఖపట్నం అగనంపూడి ఏరియా కదా?
అవును.
Near by Lankalapalem.
Near to Lankalapalem area.
Near by Lankalapalem.
Okay, అయితే ఇప్పుడు కనిపిస్తున్నది మన అడ్మిన్ గారండి.
సిటీజీ మెంబర్స్ అందరూ.
Ranjitha గారు.
అవునండి, one of the admin Ranjitha గారు, అనకాపల్లి.
రంజిత గారు అనకాపల్లి నుంచి. సిటీజీ మెంబర్స్ Naidu గారు, రాణి గారు, రాధా గారు, రంజిత గారు, వీళ్ళు అడ్మిన్స్ అలాగే వాలంటీర్స్ అండి.
Near by Lankalapalem.
ప్రభాత్ గారు, రాధా గారు పచ్చని పొదరిల్లు, రాణి గారు వచ్చి ఎలమంచిలి వాలంటీర్ అండి. తబితా గారు డబ్బా గార్డెన్స్ ఏరియా. అలాగే వీళ్ళందరూ కూడా గార్డెన్ మెంబర్స్ అండి. సుజాత గారు వాళ్ళంతా గార్డెన్ ఎంత చక్కగా ఆర్గనైజ్ చేశారో చూసారా, చాలా బాగుందండి. ఆర్గనైజ్డ్ గా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు.
రామాలయంలో ఒక కుంచు కట్టడం, పాఠశాలలో 2 కుచ్చులు కట్టడం. అలా చేయడం వల్ల ఇప్పుడు 5 మండలాల్లో ఇప్పుడు నేను 10 స్కూల్స్ తిరగలిగాను. ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. అంచెలంచెలుగా ఈ మార్చి పిచ్చుకల దినోత్సవం రోజుకి కంప్లీట్ చేసుకోవాలని కాన్సెప్ట్. పిచ్చుకల దినోత్సవం రోజు ఇక్కడ వైజాగ్ జూ పార్క్ లో ఒక పెద్ద కార్యక్రమం చేస్తాము. ఎందుకంటే మేడం గారికి కలిసి వచ్చాను ఈవేళ. క్యూరేటర్ మేడం గారు కాకినాడలో పనిచేశారు. నేనంటే చాలా అభిమానం ఆవిడకి. డిఎఫ్ఓగా పనిచేసినప్పుడు మా అమ్మాయి మ్యారేజ్ కూడా వచ్చారు ఆవిడ. ఆవిడ వెళ్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈవేళ మాస్టర్ మీరు ఓకే అండి, మీరు చేయండి సార్, మీ ఇట్లాంటి వాళ్ళు చేస్తే మాకు కూడా హ్యాపీ కదా అన్నారు. మార్చి 20 మళ్ళీ మనం అందరం ఒకసారి కలుద్దాం. అంచేత ప్రస్తుతం కాలాతీతం అవుతుంది కాబట్టి మీ అమూల్యమైన టైంని మీరు వేస్ట్ చేసుకోకుండా ఉండడం కోసం నేను కూడా దూరం నుంచి వచ్చాను కాబట్టి నా టైంను కూడా నేను తక్కువ టైంలో ఎక్కువ నేర్పించాలండి. వేలాడదీద్దాం, పిచ్చుకలను రక్షించుకుందాం, జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుందాం. హరిత వికాస్ ఫౌండేషన్ ధన్యవాదాలు, ధన్యవాదాలు అమ్మా మీ అందరికీ కూడా.
ఇది మన సిటీజీ మెంబర్స్ తోటే సాధ్యం అవుతుంది. చాలా వరకు మనం చేయగలం అండి.
ఇది మీకోసమేనమ్మా చెప్పే యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం. నేను పెట్టాం కదమ్మా ఇలాగా ఇలాగా మళ్ళీ మీ సైడ్ తిప్పుతాను
అది వీడియోలో దగ్గరగా తీస్తారు.
చూడండి అమ్మా, పర్లేదు మీకు ప్రాబ్లం కాదు. మీకు వచ్చే 4 మోడల్స్ అనుకున్నాను, 4 మోడల్ ఇవాళ నేర్పించాలి.
ఒక ఇద్దరు వస్తారా ఇక్కడికి? అబ్జర్వ్ చేసిన వాళ్ళు ఒక ఇద్దరు వచ్చి
పర్లేదు పర్లేదు. అంటే మీకు డౌట్ ఎవరైనా వచ్చిందనుకోండి ఇక్కడికి వచ్చి చూడొచ్చు. డౌట్ వస్తే చూసి వచ్చండి అమ్మ వచ్చి.
రండి, ఒక ఇద్దరు రండి, ఇద్దరు వచ్చి ఒక జెంట్స్ ఎవరైనా ఇద్దరు వచ్చి ఆయన ఎలా చేశారో మీరు చేయగలుగుతారా లేదా మాకు చేసి
ఇక్కడ ఏం చేస్తాను ఇప్పుడు ఇస్తారా తొందరగా నాకు 2 నిమిషాలు మళ్ళీ మీకు నేర్పిస్తాను.
మూడు మూడు అంటండి.
3 3 ఇచ్చేయండి.
ఓకే, అర్థమైంది.
ఇలా క్రాస్ ఇగో బాబు ఎలా పెట్టాలి చూడు, ఇవన్నీ క్రాస్గా పెట్టకూడదు, ఇలాగ లైన్గా పెట్టు.
స్లోగా
ఒకే లెవెల్గా పెట్టండి.
మీరు స్లోగా పెడితే నేను తీస్తాను. స్టార్టింగ్ ఎలా పెట్టారు?
అదే స్టార్టింగ్ అంతే.
అదేనమ్మా సేమ్ ఇదే అమ్మా లాస్ట్ని. ఇప్పుడు మనం ఏం చేస్తాం, దీనికి ఎలా కావాలంటే ఎలా ఉంచుకోవచ్చు, లేదనుకుంటే 2 2 కలిపి ఇలాగా ఇలాగా జడంలో అల్లేస్తాం అన్నమాట.
మళ్ళీ
ఇది చూడండి మీకు ఉదాహరణ సింపుల్గా చెప్తారు మీకు.
అదే జడాలుతున్నారు.
జడాలుతాం అంతే, సింపుల్.
సింపుల్.
మీకేం లేదు, మీకు ఆడపిల్లలకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు అందరూ నేర్చుకుంటే మాకు 100 కోట్ల ఆస్తి అన్నట్టు ఉంది ఫీలింగ్ అవుతుంది అన్నమాట. 100 కోట్ల ఆస్తి ఈరోజు సంపాదించాను నేను అని.
అదే పంపిస్తాను.
నాకు ఇస్తే నేను అల్లేస్తాను.
మీకు.
రత్నం గారా మజాకానా?
ఇదిగోనమ్మా, ఇలా పెట్టుకొని దీన్ని
మీకు కూడా రిలీజ్ చేయొచ్చు. ఇది ఎన్నాళ్ళు ఉంటుందండి?
సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కూడా ఉంటుందమ్మా.
నాకు వచ్చేసి ఇప్పుడు అదే.
ఓకేనమ్మా.
అప్పుడే మన మెంబర్స్ కిరణమయ్య గారు, శాంతి గారు, రత్నం గారు ఆల్రెడీ ప్రాక్టీస్లో దిగిపోయారండి. ఈ ప్రోగ్రామ్ అంతా చాలా చక్కగా ఆహ్లాదంగా జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సిటీజీ మెంబర్ అయినటువంటి మీనా గారు కూడా వచ్చారు. సో సుజాత గారు ఆవిడ మా రుచులు పెరటి రుచులు యూట్యూబర్ అండి. అలాగే చుట్టుపక్కల ఉండే సిటీజీ మెంబర్స్ అందరూ కూడా దీనికి అటెండ్ అయ్యారు. చాలా చక్కగా ఆహ్లాదంగా ప్రోగ్రాము హోస్ట్ చేశారండి. వచ్చిన గెస్ట్లందరికీ కూడా ప్యాషన్ ఫ్రూట్ నుంచి జ్యూస్ ఇచ్చి అలాగే హెల్తీ ఫుడ్ కూడా సప్లై చేశారు. అంత ఆర్గానిక్ ఫుడ్, వచ్చిన వాళ్ళంతా ఆర్గానిక్ గార్డెనర్స్ కాబట్టి ఆర్గానిక్ ఫుడ్ కూడా అందరికీ ఇచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా చక్కగా జరిగింది. అలాగే పెందుర్తి సిటీజీ మెంబర్ అయినటువంటి అరుణ గారు ఆవిడ మంచి స్పీచ్ ఇచ్చారండి ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్.
చదువుకోవాల్సిన పిల్లలు కొంతమంది ఇలా స్కూల్ మానేసి ఆ వేస్ట్ ఆ కవర్లు ఏరుకోవడానికి, వేస్ట్ కవర్లు ఏరుకోవడానికి పాపం చాలా మంది పిల్లలు వెళ్తున్నారు. ఓకే, అది వాళ్ళ జీవన వృత్తి అయిపోతుంది. అంటే మనం చాలా నీట్ గా ఉండాలనుకొని బయటకి విసిరేస్తున్నాము, ఆ చెత్తను ఏరుకొని కొంతమంది పిల్లలు వాళ్ళ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు స్కూళ్ళు మానేసి. ఇది దీనిలో మనకి బాధ్యత ఉందా అంటే ఖచ్చితంగా మన బాధ్యత, మన చెత్త మనదే బాధ్యత కదా. జీవీఎంసీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఒకవేళ ఒక వ్యక్తి ఏ హైదరాబాద్ లోనో విజయవాడలోనో ఒక కొబ్బరి బోండం తాగేసి ఆ స్ట్రా పడేస్తే కనుక అది ఫైనల్లీ ఎక్కడికి వస్తుంది ఎవరైనా చెప్పగలుగుతారా? ఫైనల్ సముద్రంలోకే వస్తుంది. మన ఉండే ప్రాంతంలో మనం సముద్రం పక్కన ఉన్నాం కాబట్టి మనం ఇంకొంచెం దాని గురించి తెలుసుకొని అక్కడ వాళ్ళకు కూడా మనం చెప్పగలిగే స్థాయిలోకి మనం అటు అలా చెయ్యొద్దు అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మాజా తాగాము, దాంతో పాటు కూడా ఒక స్ట్రా వచ్చింది, ఆ స్ట్రా కూడా మనదే బాధ్యత. పొరపాటున ఒక వ్యక్తి అది పడేస్తే ఆ వ్యక్తి పడేసిన స్ట్రా వల్ల సముద్రంలో ఒక తాబేలు కానీ ఏదైనా ఒక జంతువు కానీ చనిపోతే మనం వాటి మీద అలర్ట్ గా ఉంటే చాలా బాగుంటుంది. సీ యానిమల్స్ కూడా మనదే బాధ్యత. సీషోర్ లో ఉంటున్నాం కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి ఆ బయట వాళ్ళని కూడా మనం అలర్ట్ చేయగలిగే స్థాయికి మనం వెళ్ళాలనేది నేను అనుకుంటున్నాను. ఏదైనా కానీ వేస్ట్ ఏదైనా కానివ్వండి, ప్లాస్టిక్కే కాదు రకరకాలు. మనం కూరగాయల మార్కెట్ నుంచి రకరకాలు తెచ్చుకుంటాం, అన్ని కలిపి వండేసుకోము, ఫ్రిడ్జ్ లో సెపరేట్ చేసుకుని పెట్టుకుంటాం కదా. చెత్త కూడా సెపరేట్ క్వాలిటీస్ ఉన్నాయి. ఐరన్ ఒక క్వాలిటీ ఉంది, ప్లాస్టిక్ ఒక క్వాలిటీ ఉంది, ఒక రేట్ ఉంది ప్రతిదీ కూడా. గాజుకి ఒకటి, ఇవన్నీ కూడా తిరిగి వాటికే వెళితే, అంటే దొండకాయలు అన్ని ఒక దగ్గర ఉంటే దొండకాయ కూర చేసుకోగలం, వంకాయలతో కలిసిపోతే మనం దొండకాయ కూర చేసుకోలేం. సో అలాగే ఇవి కూడా వేటికి అవి మనం ఇవ్వగలిగితే, at least dry and wet అయినా సెపరేట్ చేసి ఇవ్వగలిగితే వాళ్ళే ఎదుర్కొంటారు మిగిలింది. ఒక డస్ట్బిన్ లో అన్ని ఇలాంటివి ఉండి పైన మనం సాంబార్ పోసేసామనుకోండి, అవన్నీ వేస్ట్ అయిపోతుంది. సో వీలైనంత మటుకు ఆలోచన చేయండి. ఇటువంటి సమాజం నుంచి మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి మనం ఇంట్లోంచి ఏం చేయగలము అంటే మన వంతు ప్రయత్నం మనం కూడా చేయొచ్చు.
అలాగే ఆ చక్కని వాతావరణంలో హోస్ట్ గారు, అలాగే హోస్ట్ గారు అయినటువంటి సుజాత గారు, శ్రీనివాస్ గారు, అలాగే చీఫ్ గెస్ట్ దాలినాయుడు గారు, ఐశ్వర్య గారు, అంతా టీం వాలంటీర్స్ కానీ అందరి టీంతో కలిపి ఆహ్లాదంగా ఒక చిన్న ఫోటో సెషన్ పెట్టుకున్నామండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అందరూ కూడా. ఏవైతే వరి కంకులు కుచ్చులు ఏవైతే పట్టుకుని చాలా హ్యాపీగా అందరూ కూడా వాళ్ళ ఇంటి దగ్గర కట్టాలనే ధ్యేయంతో ప్రతి ఒక్కరు తీసుకొని వెళ్ళిపోయారు. ఈ ప్రోగ్రాం అంత చక్కగా జరిగింది. ఆ కుచ్చులను తీసుకోవడమే కాదండి, మన గ్రూప్ మెంబర్ అయినటువంటి స్వామినాయుడు గారు వాళ్ళ ఇంటి దగ్గర కట్టారండి. వాళ్ళ బాల్కనీలో కట్టిన రోజునే అవన్నీ చూసారు కదా, పక్షులు ఎట్లా వచ్చి పిచ్చుకలు ఆ ధాన్యాన్ని ఎలా తింటున్నాయో ఆహ్లాదంగా. ఎంత చక్కని ఆయన దాలినాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేసింది కానీ ఏదైతే మనం ఈ మీట్ది ఇలా సక్సెస్ అయ్యిందండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా కట్టి అందరూ వాళ్ళు చుట్టుపక్కల ఉండే పక్షి జాతిని బతికిస్తారని ఆశిద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చింది కదా, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మిగతా ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి నా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం ఫర్దర్ వీడియోస్లో.